ఈరోజు ముఖ్యంగా మాకు ఒక పండుగ రోజు వడ్డే కులస్తులందరికీ. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క కలెక్టర్ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసులోనూ అధికారికంగా గుంటూరులో పెట్టారు. మేము అనంతపురంలో మా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పెట్టాము. ఎందుకంటే ఈ అంద ఈరోజు మాకు ముఖ్యంగా పండగ రోజు. ఎందుకంటే వడ్డే ఓబన్న జయంతి అధికారికంగా ప్రకటించిన మా కూటమి ప్రభుత్వానికి, మా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, IT శాఖ మంత్రి గారు నారా లోకేష్ బాబు గారికి, మా బీసీ ముద్దుబిడ్డైన మా బీసీ మంత్రి వర్యులు మా సవితమ్మక్క గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే మా వడ్డే సోదరులు కొన్నేళ్ళుగా పోరాటాలు చేస్తూ ఎస్టీ సాధన, మా ఎడ్యుకేషన్ పరంగా ఉన్న పిల్లవాళ్ళకి జాబ్స్ అయితేనేమి అనేక, ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ మాకు చాలా ముఖ్యము. మా పిల్లలు చదువుకున్నా కానీ బీసీ ఏ కింద ఉన్నాం మేము. ఇప్పుడు ఎస్టీ సా వస్తే మాకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువ వస్తాయని ఈ సభను తెలియజేస్తున్నా. అదేవిధంగా కొండా కోరిలో పనిచేసే మా వడ్డే సోదరులు కాలు చేయి ఇరిగితే ప్రమాద బీమా కానీ, వాళ్ళకి యాభై ఏళ్ళకే పింఛనీ కానీ ఇవ్వాలని ఈ సభను తెలియజేస్తున్నా. అదేవిధంగా మా వడ్డే కులస్తులు ఏ చరిత్రను తీసుకోండి, తిరుపతి తీసుకో, మా మేడం చెప్పినట్టుగా తిరుపతి తీసుకోండి, విజయవాడ తీసుకోండి, చరిత్రలో నిలబడిపోయిన పునాతమైన గుళ్ళు కట్టిండేది మా వడ్డే వాళ్ళని గుర్తు చేస్తున్నాము. అందుకని మా గుడిలో కానీ మాకే టెన్ పర్సెంట్ వాటా ఇవ్వాలి. ఎందుకు వాటా అంటే పోస్టులలో గవర్నమెంట్ పోస్టులు అయినా కానీ నాడు పదలైనా మాకు గవర్నమెంట్ గుర్తించి అవకాశం కల్పించాలని సమాజం తెలియజేస్తున్నా.